ఖాతాదారుల సొమ్ముతో ఉడాయించిన పోస్ట్ మాస్టర్. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం పరిధిలోని పుల్లాయపల్లి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులోని విధులు నిర్వహిస్తున్న post master Sheikh Nayab Rasool postal ఖాతాదారుల పది లక్షల సొమ్ముతో ఉడాయించిన సంఘటన చోటు చేసుకుంది. శుక్రవారం పుల్లాయపల్లి గ్రామానికి చెందిన పోస్టల్ ఖాతాదారుల రైతు నాయకులు కాకు వెంకటయ్య, వైసీపీ నాయకులు కల్లూరి కృష్ణారెడ్డితో కలిసి పట్టణంలోని పోస్టాఫీస్ ముందు ఆందోళన చేశారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ను వెంటనే అదుపులోకి తీసుకుని తమ సొమ్మును తమకు అందించాలని పోస్ట్ ఇన్స్పెక్టర్ సాయికృష్ణారెడ్డిని కోరారు. స్పందించిన ఆయన ఈ సమస్యపై పోస్టల్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ప్రస్తుతం స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ నెల రెండవ తేదీన కేసు పెట్టినట్లు తెలిపారు. పోస్టాఫీస్ ఖాతాదారులు తమ పాస్ పుస్తకాలను జిరాక్స్ తీసి ఆర్జీ రూపంలో అందిస్తే జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళతామని అన్నారు. చర్యలు తీసుకుని ఖాతాదారులకు న్యాయం చేస్తామన్నారు. అనంతరం ఆందోళన చేపట్టిన ఖాతాదారులు ఆందోళన విరమింపచేశారు.
కూడా రాయమని చెప్పి రాశాను. ఇప్పుడు లోకల్గా కేసు ఇచ్చాను. ఇప్పుడు దాకా నాలుగు రోజులైనా ఏమీ లేదు కాబట్టి మీరు పోలీస్ సూపరింటెండెంట్ కూడా రాయండి అని ఇచ్చాను వాళ్ళకి.
అవునులే.
అతను పట్టుకుంటే మిగతా పుస్తకాలు వస్తాయి, వీటి గురించి కూడా తేలుతుంది. అది పుస్తకాలు వెరిఫికేషన్లో ఉండే మాత్రం మ్యాక్సిమం వచ్చే వారం పూర్తి చేసేస్తాం అన్ని పుస్తకాలు. ఇప్పుడు ఉండే అన్నీ కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి. ఇరవై పర్సెంట్ పుస్తకాలు వాడి దగ్గర ఉన్నాయి. ఎస్బిఎస్ఎస్ఎల్ మాత్రం మా దగ్గరికి రాలా ఏవి ఇంకా, అంటే వేసుకుంటా తీసుకునే డబ్బు. నేను అవి మా సూపరింటెండెంట్కి
మేము మా డబ్బులు కదా
ఎప్పుడు
పంపిస్తాను.
మొన్న మాట్లాడిన అన్ని విషయాలు నేను చెప్తా.
నేనైనా రిపోర్ట్ వాళ్ళకి పంపించాల్సిందే ఫైనల్గా. సూపరింటెండెంట్ గారికి పంపించి ఇలా జరుగుందని చెప్పి నేను రాస్తాను.
బుక్ లేదు సార్, మేము ఇప్పుడు ఆ
ఇప్పుడు ఆ డేట్లో విత్డ్రాలు జరిగినాయి కదా, అవన్నీ కూడా సంతకాలు మళ్ళీ ఇప్పుడు టాలీ చేసుకుంటాం, మళ్ళీ చేసుకొని
సరేనబ్బా, అందరి సమక్షంలో చెప్పాలా? ఎప్పుడో నీకు ఇండివిజువల్ కాదు కదా.
ఇండివిజువల్గా అందరి సమక్షంలో చెప్పేది.
నేను పంపిస్తాను.
నువ్వు ఇప్పుడు రాజ్యమని సారే చెప్తుంటారు కదా ఎదురుగా,
మేము మీకు ఎవరు
అదే
నీకు జరిగింది రాసి నేను పైకి
లబ్ధిదారులు వాళ్ళ
పుస్తకాలు
పంపిస్తాను అంటున్నాడు కదా.
వల్ల మేము డబ్బులు తీసుకోలేదు, మా దాంతో ఇంత విత్డ్రా అయినది అని చెప్పి రాసియాలి ఇంకా.
నా దగ్గర లేవు కదా, నన్ను అడిగినా నేను నేనేం చేయగలను? అసలు మనిషే లేడు. మనిషి వస్తే నేను పుస్తకాలు తెస్తా. అదే నేను నాలుగు రోజుల నుంచి మీకు చెప్పేది.
ఆ?
మేడేవ్,
ఆ,
అది
ఇప్పుడు ఎవరెవరికి ఇప్పుడు బుక్స్ వచ్చిన వాళ్ళు అది వాళ్ళ దగ్గర లేదు కదా,
అర్థమైంది. అవునులే, ఎంత డబ్బులు రాజేసుకున్నాడో మాకు ఇవ్వలేదని ఎవరికి వాళ్ళుగా ఇవ్వాలని చెప్పి వాళ్ళు అర్జీ.
అది
లేదు కదా. బుక్స్ అసలు అసలు వ్యక్తి కనపడితే మొత్తం వస్తాయి, బుక్స్ కూడా లేవంటున్నారు కదా.
అవునులే. ఆ, ఆ,
అందువల్ల ఎవరైనా కట్టిన వాళ్ళు ఇప్పుడు ఆ ఉంది, నాకు ఈ విధంగా జరిగింది అన్నది, ఆమె ఒక అర్జీ రాసిస్తే సార్ పైకి పంపిస్తాను అంటున్నారు
ఆ,
అది నేనే
కదా.
ఆ.
రాసిస్తే నేను పంపించేది.
అట్లా ఎవరికి అన్యాయం జరిగిందో రాసి మొత్తం అర్జీలు రాసిస్తే
అట్లయితే మొత్తం రాసి ఇంక అందరం ఇవ్వాలండి.
రాసి ఇచ్చేయండి.
ఆ.
రాసిస్తే నేను ఆ జెరాక్స్లు కూడా పెట్టి నేను సూపరింటెండెంట్ ఆఫీస్కి పంపించి ఇలా జరుగుందని చెప్పి రాస్తాను. అది నేను చేసి పంపిస్తాను.
అన్న అది కాదు కానీ అసలు బుక్కులు తీసపోయింది ఎవరు?
బుక్కులు తీసుకుపోయింది ఎవరు అని అంటే పుస్తకాలు ఉండాల్సింది ఎవరైతే డబ్బులు కట్టుకుంటున్నారో వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఏంటంటే చెకింగ్ అని అది ఇది అని అతను తీసుకున్నాడు. ఇప్పుడు పుస్తకాలు ఎవరు తీసుకుపోయారని నేనేం చెప్పగలను చెప్పండి?
ముగ్గురు వచ్చి తీసుకుపోయారు సార్.
అది ఎవరని నేనేం చెప్పగలను?
ఆ ముగ్గురు ఎవరు? నెల్లూరు నుంచి వచ్చాము మేము.
ఆ పుస్తకాలన్నీ ఇయే కదా మీకు ఇచ్చింది.
ఒకటో తేదీ వచ్చారు.
ఇరవై తొమ్మిదో తేదీ, ఒకటో తేదీ కాదు, ఇరవై తొమ్మిదో తేదీ నేనే వచ్చింది, నేనే వచ్చింది.
ముగ్గురు ముగ్గురు వచ్చారు సార్. ముగ్గురు వచ్చి
అదే నేను నిన్న కాదమ్మా, ఇరవై తొమ్మిదో తేదీ
నిన్న కదా సార్ వచ్చింది.
వచ్చింది
నిన్న కదమ్మా సార్ వచ్చింది.
లేదులే, తాళాలు పగల కొట్టిన రోజు తాళాలు
మా ఇరవై ఇరవై తొమ్మిదవ తేదీ నేను చెప్పేది ఇరవై తొమ్మిదవ తేదీ
వచ్చిండు సారు.
ఆ,
పుల్లాయపల్లి పంచాయతీ సెక్రటరీ ఆయన సమక్షంలో ఆఫీస్ అతను రావటం లేదు కాబట్టి పోస్ట్ ఆఫీస్కి తాళం పగలగొట్టి లోపల ఏమేమి ఉన్నాయనేది ఒక పంచనామా ప్రిపేర్ చేసి ఆయన సమక్షంలోనే రెండు వందల ముప్పై ఆరు ఆర్డీ పుస్తకాలు, ఒక పది ఎస్ఎస్ఏ పుస్తకాలు, పది ఎస్బీ పుస్తకాలు ఉంటే మేమే తీసుకొచ్చింది.
ఆ, ఆ, అవును. ఉమ్,
తీసుకొచ్చి అన్నీ చెక్ చేసి ఏవైతే కరెక్ట్ ఉన్నాయో వాళ్ళందరికీ ఇచ్చేసి పుస్తకాలు, అది కూడా ఆయన సంతకం పెట్టుకొని ఇస్తున్నాడు ఎవరెవరి పుస్తకం వాళ్ళకి.
అవునులేండి సార్.
ఏవైతే తేడాలు ఉన్నాయో అంటే వాళ్ళు పుస్తకాల్లో కట్టి అతను గవర్నమెంట్ కట్టనే ఉన్నాయి. నేను స్టేట్మెంట్లు తీసుకున్నాం ఊర్లోకి వచ్చి వాళ్ళందరికీ కూడా సూపరింటెండెంట్కి రిపోర్ట్ చేసి ఆ బుక్కుల్లో మళ్ళీ తిరిగి డబ్బులు కట్టించి బుక్కులు ఇస్తాం. ఆల్రెడీ కట్టినంత వరకు పుస్తకాలు ఎంట్రీలు వేసి కరెక్ట్గా ఉండే అన్నీ వాళ్ళ చేతికి ఇచ్చేసాం పుస్తకాలు. తర్వాత అతనికి అనామతుగా డబ్బులు ఇచ్చి లేదా అతను కట్టకుండా ఉంటే బుక్కులో ఎంట్రీ లేవు కాబట్టి అది బాధ్యత ఉండదు డిపార్ట్మెంట్ అని చెప్పి చెప్పాము. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇంక ఉంది కదా, నేను తీసుకోలేదని ఆమె ఏదన్నా ఇస్తే నేను సూపరింటెండెంట్ పంపించి దీని మీద కూడా చర్య తీసుకుని చేస్తాను. అది నేను అనేది.
నేను నాకు ఒక్క రూపాయి లేదు సార్.
అదే మా అది రాసిస్తే నేను పంపిస్తాను,
సార్ ఇప్పుడు ఇప్పుడు మేము దీన్ని జెరాక్స్ తీసి ఇదిగో ఇంత డబ్బులు డ్రా చేశాడు, మేమైతే తీసుకోలేదు, మేము ఇంత జమ చేసి ఉన్నామని చెప్పి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అర్జీ ఇవ్వమంటాం మేము.
ఒక అర్జీ లాగా రాసి తీసుకోలేదా ఇస్తే నేను అవన్నీ పంపిస్తాను.
ఆ, అంతే, అదే
అది నేను
ఆ, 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 అది ఇవ్వాలి.
అదే సార్ చెప్పేది.
ఆ, నేను అనేది ఏంటంటే అది నేను రేపే అందజేస్తాను సార్, మీకు అందజేస్తాను.
చేయండి.
అయితే మాకు ఈ ఎంక్వైరీ వ్యవహారము అసలు ఎప్పుడు తేలుద్ది, డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేది మా ఆలోచన.
ఇప్పుడు అదే డబ్బులు అనేది ఇప్పుడు ఇవన్నీ మేము సూపరింటెండెంట్కి రిపోర్ట్ చేయాలి.
ఆ.
ఇప్పుడు ఆల్రెడీ అతని పుస్తకాలు ఈ ఈ ఈ డబ్బులు ఈ డబ్బులు తీసుకున్నాయి అనేది అదే నేను అనేది.
అప్పుడు ఇంకా ఆయన కనపడకున్నా ఆడు దాముకొని ఉన్నా ఇప్పుడు మాకు హెడ్ ఆఫీసు డబ్బులు ఇస్తుంది కదా.
ఇప్పుడు ఈ డబ్బులు తీసుకున్నవి ఏంటంటే డబ్బులు తీసుకున్నవి ఆ డేట్లో వాళ్ళు విత్డ్రాల్ ఫారం పెట్టుంటారు కదా, అతను విత్డ్రాల్ ఫామ్ పెట్టే డబ్బులు తీసుకుంటాడు కదా, ఆ సంతకము అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు కదా దాంట్లో ఆ సంతకము సంతకాలన్నీ వీలే కాదా క్రాస్ చెక్ చేసుకుంటాం అకౌంట్ ఓపెనింగ్ వీటిలో చూసుకొని తేడా ఉంటే మాత్రం డిపార్ట్మెంట్ దాని మీద యాక్షన్ తీసుకొని డబ్బులు పే చేస్తుంది.
ఆ, ఆ. అవునులేండి సార్, అవునులేండి, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకవేళ అలా కాకపోతే మాత్రం పోలీస్ కేసు పెట్టాలి. ఆల్రెడీ పోలీస్ కేసు ఇచ్చాము, మళ్ళీ ఇన్ని అకౌంట్లు అనేది పోలీస్ కేసు పెడతాం.
పోలీస్ కేసు పెట్టాలి కదా
సార్ ఇప్పుడు ఒకవేళ వీళ్ళు తెలిసో తెలవ సార్, అసలు
మళ్ళీ చేయగలను.
వాళ్ళ రిలేషన్ నెంబర్లు కూడా ఇచ్చారు సార్.
మామూలుగా లబ్ధిదారులు రాకుండానే అతను దొంగ సంతకాలు చేసుకొచ్చి చిత్తూరు ఫామ్స్ మీద ఇక్కడ డబ్బులు తీసేస్తుంటే
ఇప్పుడు డైరెక్ట్గా డబ్బులు తీసేదని కాదు.
ఆ,
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఆర్డీ అకౌంట్ ఉంటే దాన్ని ఎస్బీ అకౌంట్ అని సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే డైరెక్ట్ క్యాష్ ఇచ్చేది తీసేశారు.
ఆ, అవును సార్. ఆ, ఆ.
డైరెక్ట్ క్యాష్ అనేది లేదు, వాళ్ళ ఎస్బీ అకౌంట్లోకి వేసి డబ్బులు తీసుకోవాలి. ఒక అకౌంట్ క్లోజ్ చేసి వాళ్ళ ఎస్బీ అకౌంట్లోకి వేసి తీసు తీసుకోవాలి డబ్బులు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
ఆ ఎస్బీ అకౌంట్ చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర పాన్ కార్డులు అవన్నీ తీసుకొని సంతకాలు పెట్టుకున్నారని నిన్న నాకు చెప్పారు ఊర్లో చెప్తే నేను.
ఉమ్, సార్.
సో ఆ దాంట్లో వేసి తీసేసాడని చెప్పి వీళ్ళు అనేది.
మీరు డైరెక్ట్గా అతను క్యాష్ ఇస్తారా సార్?
క్యాష్ ఎవరికి ఇవ్వడానికి లేదు, డైరెక్ట్ క్యాష్ ఇవ్వడానికి లేదు.
అంత మీరు మీరు ఇవ్వరు కదా అతను కూడా.
సార్ ఏ రూపంలో ఆయనకు అమౌంట్ అందింది?
ఊరు ఊర్లో వాళ్ళు ఇంత ఈ అకౌంట్లోకి ఇంత డబ్బులు కావాలని ఆయన ఇండెంట్ పెడితే అకౌంట్ ద్వారానే కట్టబోతుంది రోజు బ్యాగు, దాంట్లోనే క్యాష్ పంపిస్తారు.
అవును.
ఈ అకౌంట్లో కావాలని అడిగితే ఇప్పుడు ఏంటంటే అతను వాళ్ళ దగ్గర తెలియకుండా సంతకాలు పెట్టించుకొని చేశాడా ఏంటనే తెలియదు. వాళ్ళేమో పాన్ కార్డుల కోసం పెట్టించుకున్నారని చెప్తున్నారు. అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇస్తాము. రెండోది, వాళ్ళకి ఏదైనా గ్రీవెన్స్ ఉండి ఈ అకౌంట్లో మేము తీసుకోలేదని రాతపూర్వకంగా ఇస్తే నేను మా సూపరింటెండెంట్ గారికి పంపించి తగు చర్యలు అనేది తీసుకుంటాం.
సార్, మాకు ఒక ఎన్ని రోజుల లోపల మాకు న్యాయం జరగచ్చు?
అదే అది పంపిస్తే పైన వాళ్ళకి, ఎందుకంటే నేను చేసేది అయితే కాదు.
సార్, ఈ లోపల ఇళ్లల్లో కానీ ఊళ్ళల్లో ముస్లిం మనుషులు ఎవరన్నా చనిపోతే అప్పుడు ఏం చేయాలి?
డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉంటే ఇప్పుడు అదే ఏమైనా వాళ్ళు ఇస్తే రాతపూర్వకం.
బీపీ షుగర్లు ఎక్కువైపోయి ఉన్నాయి.
ఇప్పుడు నా దగ్గర ఏం లేదు కదా, పుస్తకాలు కూడా నా దగ్గర లేవు.
ఎవరి అకౌంట్లో ఎంత అమౌంట్ అనేది ఏదన్నా తెలియాలంటే
అదే పుస్త నిన్న వాళ్ళకి పుస్తకాలు ఇచ్చేసాం, మా దగ్గర ఉన్న పుస్తకాల వరకు ఇచ్చేసాం. ఆ పుస్తకాల్లో వాళ్ళు చూసుకొని ఇప్పుడు ఇవి మా దగ్గర మేము తీసుకోలేదని అన్నారు. నిన్న ముగ్గురు నలుగురు వచ్చారు. వాళ్ళు రాసిస్తే ఈ పుస్తకంలో మేము తీసుకోలేదు అనేది రాసిస్తే మా సూపరింటెండెంట్ గారికి పంపిస్తాం.
ఇప్పుడు ఏముంది కదా
అదే నేను చెప్పేది.
నాది ఉంది
సార్, నిన్న
అదే అది రాసిస్తే నేను
సార్.
నిన్న ఇచ్చిన పుస్తకంలో వాళ్ళ ఫోటోలు లేవు కదా సార్.
పంపిస్తానని చెప్తున్నాను. ఎవరిది?
బుక్కులు కాదు, మా పాత బుక్కులు ఫోటోలు ఉన్నాయి.
నిన్న ఇచ్చారంట బుక్కులు,
అదే సార్, ఇప్పుడు
సార్, అలాంటి వ్యక్తులు
వాళ్ళ ఫోటోలు లేకుండానే బుక్కులు ఇచ్చారు.
ఆ పుస్తకాలు అక్కడ ఉన్నాయి, నేను ఇచ్చాను.
ఐదు సంవత్సరాలు కట్టినా, ఐదు సంవత్సరాలు కట్టి పాన్ కార్డు మీద సంతకం చేయించుకున్నాడు.
నేనేమి వాటిలో కరెక్షన్ చేయడం, మ్యానిపులేట్ చేయడం నేను చేయలేదు కదా.
ఉండమ్మా ఉండమ్మా
నేనేది అది.
ఆ.
ఇప్పుడు నిన్న బుక్కులు ఇచ్చారు సార్, పుస్తకంలో మాత్రం ఫోటోలు లేవు.
పాన్ కార్డు మీద సంతకం చేయించుకున్నాడు.
అదే సార్ నేను అనేది. ఇప్పుడు ఆ
ఫోటోలు
ఫోటోలు ఉన్నాయి మాకు.
పుస్తకాలు ఎలాగ ఉన్నాయో అలాగే నేను ఇచ్చే వాటిలో ఉన్నాయి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసి, కట్టిన డబ్బులు కరెక్ట్గా కట్టారు లేదా అంతవరకు చెక్ చేసి నేను ఇచ్చా.
లేకపోయినా పేర్లున్నా కానీ
నిన్న ఇచ్చారు.
ఇప్పుడు దాంట్లో ఇది మా అబ్జెక్షన్ అని మీరు రాసిస్తే నేను సూపరింటెండెంట్ గారికి పంపిస్తాను అంటున్నాను.
ఓ మీకు ఏమన్నా ఎవరికన్నా దాంట్లో ఏమన్నా
నేను చెప్పేది అది. ఆ
సార్, ఈ అమౌంట్ ఉన్నట్టేనా ఎవరిది?
ప్రాబ్లం ఉంటే సారేమని చెప్పాలి, నాకు ఈ విధంగా జరిగిందని ఒక అర్జీ రాసివ్వమంటే ఎస్పీఎం గారు ఎస్పీ
ఆ అమౌంట్ లేదు. ఇదిగోండి, ఈ అమౌంట్ ఉండేది. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఇది మేము
ప్రాబ్లం ఏం లేదు, అకౌంట్లలో ఒక్క రూపాయి డబ్బులు లేవు,
రెండు వేలు
తీయలేదంటుంది.
మొత్తం లాగేసారు.
రెండు వేలే ఉంది.
ఉంది, తీయలేదంటుంది కదా.
రాసివయ్యా, అదే కదా చెప్పేది అదే
ఈ
అర్జీ రాసిమంటున్నాడు,
ఆయన చెప్పేది తెలియదే స్వామి మీకు.
రాతపూర్వకంగా ఇస్తే నేను సూపరింటెండెంట్కి
అర్జీ రాసిమంటున్నాడు.
నువ్వు మళ్ళీ అదే మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు?
పంపిస్తాను, నా సంతకం లేదని చెప్తే.
లెటర్ రాసి తీసేసింది.
ఆ?